అసలు రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఏర్పడ్డదే అబద్ధాల పునాదుల మీద. అబద్ధాల పునాదుల మీద ప్రజల్ని నమ్మించి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ఏం చెప్పిండ్రు? వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలైనాయా? కాలేదు. డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామన్నారు. దాదాపు పది నెలలు అయిపోయి ఏడాది దగ్గరకు వస్తుంది, రుణమాఫీ పూర్తి కాలేదు. తులం బంగారం అన్నారు, ఐదు లక్షల రూపాయల భరోసా కార్డు అన్నారు, నాలుగు వేల పింఛన్ అన్నారు. పక్కన chandrababu naidu ఆంధ్రప్రదేశ్లో గద్దెనెక్కిన మొదటి రోజే నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండు కదా, నువ్వెందుకు ఇయ్యవు? నువ్వు అన్నావు కదా డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నావు కదా. కేసీఆర్ రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేస్తా అన్నాడు. మొదటి నెలలోనే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన మొదటి నెలలోనే కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు. పదంతలు పెంచుతా అన్నాడు. మొదటి టర్ములో రెండు వందలు వెయ్యి చేసిండు, మళ్ళీ గెలిస్తే రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు, మొదటి నెలలోనే రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్. పక్కన ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu మొదటి నెలలోనే నాలుగు వేలు ఇచ్చిండు. నువ్వు పది నెలలు అయింది, నీ ఏమైనా నీ నాలుగు వేలు అని నేను అడుగుతా ఉన్నా. ఏమైనా నీ నాలుగు వేలు, పది నెలలైనా నీ నాలుగు వేలు రాకపోయా. అంటే రేవంత్ రెడ్డి గారి అన్ని కూడా అబద్ధాల పునాదుల మీద ఇవాళ అధికారంలోకి వచ్చిండు. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా అబద్ధాల పునాదుల మీదే నడుపుతున్నాడు. ఇట్లా ప్రభుత్వాన్ని అబద్ధాల పునాదుల మీద నడిపితే రాష్ట్ర భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తు దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు అప్పులు అని ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసినారు. ఆ రోజు ఆరు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల అప్పులు అని చెప్పి చెప్పారు. నేను ఆ రోజే చెప్పిన, ఈ ప్రభుత్వం డిసెంబర్లో ఏర్పడితే వచ్చే నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోయే అప్పును కూడా అందులో కలిపి చెప్పారు. డిసెంబర్ ఏడు నాడు రేవంత్ రెడ్డి ఎక్కిండు, మా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ఎక్కిండు. అందులో ఏం పెట్టిండ్రు? మార్చి రెండు వేల ఇరవై నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోయే తీసుకున్న అప్పులను కూడా అలా కలిపి చెప్పారు. తీసుకుపోయి తీసుకోబోయే అప్పులు ఇంకా అప్పటికి తీసుకొని కూడా అలా కలిపేసారు పుణ్యాత్ములు. అంటే ఏదో ఒక రకంగా తమ చేతగానితనాన్ని, తమ ఫెయిల్యూర్స్ను గత ప్రభుత్వం మీద నెట్టివేసి చేతులు దులుపుకోవాలని రేవంత్ రెడ్డి చూస్తున్నాడు. విడిచిపెట్టామా? ఎట్టి పరిస్థితుల్లో నేను విడిచిపెట్టాం. వాస్తవం ఏంది? యాక్చువల్గా నేను ఇక్కడ చెప్తలేను, అసెంబ్లీలోనే చెప్పిన, నిండు శాసనసభలో బడ్జెట్ సమావేశాల చర్చలో చెప్పిన నేను.
బడ్జెట్ మీద మొన్న నేనే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడి ఈ అప్పుల మీద కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తున్న దుష్ప్రచారాన్ని నిండు శాసనసభలోనే చెప్పాను. కానీ వాళ్ళకి బుద్ధి రాలే, సోయి రాలే. అదే అబద్ధాన్ని మళ్లీ మళ్లీ చెప్తున్నారు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైతుంది అనేటువంటి రీతిలో గోబెల్స్ను మించిపోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నది. నేను అసెంబ్లీలో చెప్పిన, ఇక్కడ చెప్తలేను. రేవంత్ రెడ్డి అక్కడ కూర్చొని ఉండంగా, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క కూర్చొని ఉండంగా శాసనసభలో వాళ్ళని కూర్చోబెట్టి చెప్పిన, తప్పుంటే ఇక్కడే చెప్పండి అని శాసనసభలోనే వాళ్ళని నిలదీసిన. ఆడనేమో అసెంబ్లీలో నోర్లు మూసుకున్నారు, బయట మాత్రం వేదికల మీద మళ్లీ అవే అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు.